మాట్లాడాలి ఇవాళ అంబటి రాంబాబు గారు మీరు చూసారా లేదో ఇప్పటి వరకు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏ విధమైనటువంటి భాషతో మాట్లాడుతున్నారంటే ఒక ముఖ్యమంత్రి నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి పూర్తి జీవితాన్ని సుఖ సంతోషాలకు దూరంగా నుంచి రాత్రి పది పండుకునే వరకు రాష్ట్రం గురించి తప్పించి వేరే ధ్యాస లేని ఒక ముఖ్యమంత్రిని ఈ విధంగా మాట్లాడారు అంటే అసలు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది ఎంత బరి అని అయితే ఒకటి రాంబటి రాంబాబు గారు ఇప్పటివరకు మీరు చేసిన వరకు సహనంతో ఓపికతో భరించారు ప్రభుత్వం కూడా ఈ రోజు నుంచి మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది అది ఆ ట్రీట్మెంట్ ప్రతి ఒక్క ఎవరైతే ఈ విధంగా బరితెగించి మాట్లాడేవారో వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠంగా ఉండబోతుందని కూడా మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా కార్యకర్తలు అందరూ కూడా తిరగబడదామంటే వద్దు కాదు అని చెప్పి చట్టబద్ధంగా వెళ్దామని నిర్ణయించాం చట్టబద్ధంగా వెళ్తారు అంబటి రాంబాబు గారికి తెలుస్తుంది ఇంకొకసారి అట్లా చేయకుండా ఉండడానికి சிசேர்கடை மஜரா மட்டன் சத்யமாயா போலீஸ் முன்னால 800000 லாபல பாடி வீடியோ எடுத்துட்டு வந்துருக்கேன் نا پٽي ها جو نواب جو پين ڏي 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 ڏ